అదే. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వచ్చాకే రాష్ట్రంలో జలవనరుల ప్రాజెక్టులన్నీ పూర్తవుతూ వస్తున్నాయి. పోలవరం కానీ, వెలిగొండ ప్రాజెక్టులు కానీ ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చాకే పూర్తవుతున్నాయి అని చెప్పి మాట్లాడుతున్నారు. chandrababu naidu అసలు వీటి గురించి పట్టించుకోలేదు, ఒక ఏటీఎంలో వాడుకుని దోచుకున్నాడు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు అంబటి రాంబాబు గారు. ఏం చెప్తారు?
అయ్యా అంబటి రాంబాబు, ఆయన 3.5 సంవత్సరంలో ఏంది 6 నెలలు 7 నెలలు హైదరాబాద్లో ఉన్నాడు. 6 నెలల తర్వాత హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ అనేది మనకు ఆంధ్రప్రదేశ్ ఒక గుర్తింపు ఉండాలని చెప్పేసి రాజధాని కోసం రాజధాని అక్కడికి వెళ్ళి తుళ్ళూరులో రైతులతో 35,000 ఎకరాలు కావాలి మీ నాయకుడు అడిగాడయా. మీ నాయకుడు అడిగితే 35,000 ఎకరాలు స్వచ్ఛందంగా రైతులు ఎంతో ఆనందంగా ఇచ్చారయ్యా ఆయనకి. ఇవాళ మీరు ఒక్క ఎకరం అడగండి అయ్యా. పోలవరం ఇవాళ 5 ఏళ్ళయింది, ఒక్క అడుగు ముందుకు పడిందా? 5 అడుగులు వెనకబడింది. కానీ పోలవరం నాశనం చేశారు. అదే కృష్ణా దగ్గర ఆయన మహానుభావుడు మన కృష్ణా వెనకమాల మన ఇంకొక బ్యారేజ్, చిన్న బ్యారేజీ కడదాం అనుకున్నాడు. అక్కడ వైకుంఠపురం దగ్గర ఎంత చక్కగా ఉండేదో తెలుసా. ఇవాళ రాష్ట్రంలో నీళ్లు సస్యశ్యామలం అయ్యాయి. ఇవాళ మీకోసం నీళ్ల కోసం వదులుతుంటే నీళ్లలో పురుగులు వస్తున్నాయి, మురుగునీరు వస్తుంది. ఆ మురుగునీరు తాగలేక ఎంతో అల్లాడిపోతున్నారు. నిన్న చూసావా గుంటూరులో, మా గుంటూరులో ఎంతోమంది ఆ మురుగునీరు 35 రోజుల నుంచి మురుగునీళ్లు తప్పితే మంచినీళ్ళు రావట్లా, ఎంతో బాధపడుతున్నారు, తాగలేక అల్లాడిపోతున్నారు. 10 రోజులైంది గోరంట్లకి నీళ్ళు ఇవ్వటానికి, 10 రోజులకు ఒకసారి ఇస్తున్నాడు గోరంట్లకి. మీరేదో అనుకుంటున్నారు, మీరు ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా మీరు గెలవరు, మీరు గెలవనే గెలవరు. ప్రజలు ఒకేసారి నాడి ఫిక్స్ అయిపోయింది, మైండ్లో ఫిక్స్ అయిపోయింది. బాబుగారు వస్తేనే రాష్ట్రం బాగుంటుంది, బాబుగారు వస్తేనే పిల్లలు బాగుంటారు, బాబుగారు వస్తేనే పిల్లలందరూ సస్యశ్యామలంగా ఉంటారని ఆయన ఎప్పుడో ప్రజలు నిర్ణయించుకున్నారు. ఎందుకంటే వ్యవసాయం వల్ల ఎవరికి 10,000 అప్పు పుట్టట్లా. ఒకప్పుడు 10,000 కావాలంటే 1 లక్ష తీసుకెళ్ళకూడదురా అని అన్నారు. ఇవాళ 10,000 అప్పు పుట్టక ఎంతో బాధపడుతున్నారు. ఆయన యొక్క గొప్పతనం కావాలి ప్రజలు చూడు, ఇవాళ ఢిల్లీలో చూడు, రైతులు చూడు ఎంత పద్మవ్యూహం చేస్తున్నారు. అక్కడ కులాలు మతాలు భేదాలు కాదు, వాళ్ళు వ్యవసాయ రంగం దెబ్బతింటుంది, దానికోసం ప్రధానమంత్రిని ఢిల్లీలో గజగజలాడుతున్నారు. మన ఆంధ్రప్రదేశ్ రాజధాని లేదని చెప్పేసి ఎవడైనా మాట్లాడుకుంటున్నారా? ఆడు చూడు ప్రధానమంత్రి ఎన్ని భారీ గేట్లు అడ్డం పెట్టాడో తెలుసా? రైతులు అడ్డు దాన్ని రైతుల్ని ఎదుర్కోలేక ఎన్ని భారీ గేట్లు అడ్డం పెట్టాడంటే అన్ని భారీ గేట్లు పెట్టాడు. ఏంది ఆయన చేసేది? ఢిల్లీని గజగజలాడిస్తున్నారు రైతులు. ఏంటనుకుంటున్నారు ఆయన మహానుభావులు? అట్లాంటి రైతులు మన కోసం మన ఆంధ్రప్రదేశ్ మన రాజధాని లేదని చెప్పేసి పక్క రాష్ట్రాలలో నవ్వుకుంటున్నారు. మన రాష్ట్రంలో మన రాష్ట్రం అనేది ఎవరికైనా అడిగితే మనం ఏమని చెప్పుకుంటాం? మన అమరావతి అనే రాజధాని అని చెప్పుకోవడానికి మనకి సిగ్గుసేటుగా కూడా లేకుండా పోయింది. ఇవాళ మన అమరావతి రాజధాని అని చెప్పుకోవడానికి ఇవాళ chandrababu naidu వస్తే అమరావతి రాజధాని అని చెప్పుకోవడానికి ఒక అర్హత, ఒక ఒక ఇది ఉంటుంది. ఆయన వస్తే మన రాజధాని అనేది చెప్పుకోవడానికి మన బిడ్డలకు కూడా తెలుస్తుంది.
అదే.
అంటే పక్క దేశాలకు వెళ్తే మీ రాజధాని ఏదైనా అడిగితే మన రాజధాని అమరావతి అని చెప్తాం. ఇవాళ ఏమని చెబుతున్నాము? 3 రాజధానులు ఏది మీ రాజధాని అని అడిగితే మనం ఏం చెబుతాము?
అంటే ఈరోజు వైవి సుబ్బారెడ్డి గారు కూడా రాజధాని విషయంలో ఇంకా హైదరాబాద్నే రాజధానిగా కొనసాగించాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏమనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
వాళ్ళకు కూడా మైండ్ పోయిందండి వైవి సుబ్బారావు కూడా. ఎందుకంటే వైవి సుబ్బారెడ్డి కూడా మైండ్ పోయింది. రాజధాని అంటే ఏందో తెలియదు వాళ్ళకి. దొంగలు, పచ్చి దొంగలు. దొంగలు ఎవరో తెలుసా? ఆ 10 మందే ఆ రెడ్లని పరువు తీసేసిన వాళ్ళు వీళ్ళందరూ. 10 మంది రెడ్లని 90 మంది రెడ్లను నాశనం చేశారు వీళ్ళు. 10 మంది రెడ్లు 90 మంది రెడ్లు పరువు తీసిన మహానుభావులు వీళ్ళే. 90 మంది రెడ్లు ఎంతో చక్కగా ఇవాళ chandrababu naidu గారు వస్తే బాగుంటుందని చెప్పేసి వాళ్లే బాబు గారి కోసం అందరూ ఎవరికి వాళ్ళు కలిసిమెలిసి అందరూ ఇవాళ చూడండి ఎంత చక్కగా వాళ్లే బయటకు వచ్చి బాబు గారిని గెలిపించుకుందామని చెప్పేసి ఎంతో చక్కగా ఆలోచిస్తున్నారు.
అదే. అంటే ఈరోజు ఒప్పందం అయిపోయింది, 10 ఏళ్ళు అయిపోతుంది హైదరాబాద్ రాజధాని అనేది మనకి. కానీ ఇంకా కొనసాగించాలి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నా, ఎలా అనిపిస్తుంది అసలు?
అతనికి ఏమీ తెలియదండి. తెలియక ఏదోటి మాట్లాడాలి, ఏదోటి మాట్లాడితే జరిగిపోద్ది. ఇవాళ ఇంకా నెల 15 రోజులు ఉంది. ఈ నెల 15 రోజులు పబ్బం ఎట్టగలపాలని వాళ్ళకి తెలియట్లా. ఏదోటి మాట్లాడదాం, ఏదోటి మాట్లాడితే అదే జరిగిపోద్ది. ఇవాళ రాజధాని అంటే వాళ్ళకి ఆ మొఖాలకి తెలిసిన మొఖాలా? అసలు రాజధాని అంటే తెలిస్తేనే వాళ్ళకి నిజంగా రాజధాని అంటే వాళ్ళు ఒక ఎంపీలు గాను వాళ్ళు ఏదో ఒక స్టేటస్ మీద అట్ట గెలిచారు. ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి అనే గుర్తింపు మీద వీళ్ళందరూ గెలిచి ఇలా మొఖాలు ఇవాళ ఎంపీలు ఎమ్మెల్యేలు అయ్యారు. లేకపోతే ఆయన కూడా లేకపోతే ఇలా ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా అయ్యేవాళ్ళు కాదు. ఏ రోడ్ల మీద తిరుగుతూ ఏ బజ్జీలు బజ్జీలు అమ్ముకుంటే తిరుగుతూ ఉండేవాళ్ళు ఏ రోడ్ల మీద.